నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఉగ్రవాదులు దాడిలో మరణించిన వారికి నివాళి అర్పించి కొవ్వొత్తులు ర్యాలీ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాదులు దాడిలో మరణించిన 28 మందికి రాష్ట్రం మొత్తం ఘనంగా నివాళులర్పించాలని 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించిన సందర్భంలో, అలాగే అరకు పాడేరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉంపూర్ గంగులయ్య సూచనలతో శుక్రవారం కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం కూడలిలో శాంతియుతంగా కొవ్వొత్తు ర్యాలీ నిర్వహించి మానవహారం చేసి దాడిలో మరణించినటువంటి 28 మందికి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కొయ్యూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులు గూడెం లక్ష్మణరావు, గౌరవ అధ్యక్షులు జనసేన పార్టీ సాగిన బుజ్జిబాబు, కొయ్యూరు మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గూడెం శేషుబాబు, కించమానిపాలెం జనసేన పార్టీ పంచాయతీ అధ్యక్షులు నాగేంద్ర, నత్తూరు శ్రీనుబాబు, నవీన్, అనిల్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అమాయకమైన ప్రజల మీద దాడి చేసి మరి చంపడం అనేది చాలా చాలా దురదృష్టకరమైన మరి చర్య అని మనం చెప్పుకోవాలి. మతాన్ని పెంచి పోషించడం వల్ల మానవత్వం పెరగదు. మతం లేకపోతే కులం మనకి కూడు పెట్టదు. కాబట్టి మనమంతా మనుషులం, మానవత్వాన్ని పెంచి పోషించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సందర్భాల్లో దాడులు చేయడం వల్ల ఎవరికి ఒరిగేది ఏమి ఉండదు. ఆ రకంగా మనమంతా మనుషులమని, మనమంతా మానవత్వం ఉండాలని, మనమంతా కలిసి ఉండాలన్న దృక్పథంతో ఎక్కడ టెర్రరిజం అనేది ఉండకుండా ప్రపంచ దేశాలన్నీ తగు మంచి నిర్ణయం తీసుకొని రానున్న కాలంలో ఎవరైతే మతాలను పెంచి పోషిస్తున్నారో, ఎవరైతే కులాలను పెంచి పోషిస్తున్నారో అలాంటి వాళ్ళని ఏరి పారే ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొని వచ్చి, చర్యలు తీసుకొని వచ్చి అమాయక ప్రజల మీద ఇంకా ఎన్నడూ ఉగ్రదాడులు జరగకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని తక్షణం అలాంటి ఉగ్ర మూకల మీద మరి అటాకులు చేసి విమానక దాడులు చేసి అని మరి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యంగా మన జననేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మరి 3 రోజులు సంతాప దినం ప్రకటించారు. ఆయన మానవత్వంతో సంతాన సభ ప్రకటించడానికి ముఖ్య కారణం మనమంతా మానవులం, మనమంతా ఒక సంస్కృతితో మానవతావాదంతో ఉండాలన్న ఒక దృక్పథంతో ఈరోజు ఆయన ఆ విధమైన చర్య తీసుకున్నారు. కాబట్టి దీన్ని మనం అందరం స్వాగతించాలి. దీని కులాల మతాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆ దాడిలో కోల్పోయినటువంటి ఎవరైతే మరి దేశీయులు విదేశీయులు ఉన్నారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మనమందరం కోరుకుందాం. జై భారత్!
జై భారత్!
భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!